అందరికీ వందనాలు. ఈరోజు జనవరి 25, జాతీయ ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డే. ఈ సందర్భంగా భారతీయ ఓటరు మహాశయులారా, మీరంతా పనులుంటే వాయిదా వేసుకోండి, ప్రయాణాలుంటే రద్దు చేసుకోండి, షాపింగ్లు గట్రా అవన్నీ మళ్ళీ చూసుకోండి. కానీ ఏదేమైనా ఎన్నికల రోజున మాత్రం వెళ్ళి ఓటేయండి. దూరమైతే బండి తీయండి, దగ్గరైతే నడిచి వెళ్ళండి, నలతగా ఉంటే మాత్ర వేసుకోండి. కానీ ఏదేమైనా ఎన్నికల రోజున మాత్రం వెళ్ళి ఓటేయండి. ఓటర్ ఐడి లేకపోతే రేషన్ కార్డు తీసుకెళ్ళండి. అది కనిపించకపోతే ఆధార్ పట్టుకెళ్ళండి. ఇది దొరక్కపోతే పాన్ కార్డు జేబులో పెట్టుకోండి. కానీ ఏదేమైనా ఎన్నికల రోజున మాత్రం వెళ్ళి ఓటేయండి. పత్రికలు తర్వాత చదవచ్చండి, దినఫలాలు మరోమారు చూడొచ్చండి, యూట్యూబ్, వాట్సాప్ వీడియోలు ఇంకోమారు వీక్షించొచ్చండి, బంధువులతో మిత్రులతో వచ్చాక ముచ్చట్లాడొచ్చండి. కానీ ఏదేమైనా ఎన్నికల రోజున మాత్రం వెళ్ళి ఓటేయండి. ఆరు నూరైనా మిన్ను విరిగి వెన్ను మీద పడినా వెంటనే ఓటు యాత్రకు బయలుదేరండి. దొరికితే రైలు, దొరక్కపోతే బస్సు, తప్పకపోతే బైకు, తప్పనిసరి అయితే కారు, ఏదో ఒక వాహనం ఎక్కేయండి. తెల్లారేలోపు మీ ఊళ్ళో వాలిపోండి. అసలు ఆ మాటకొస్తే ఓ పూట ముందుగానే చేరిపోండి. కానీ ఏదేమైనా ఎన్నికల రోజున మాత్రం వెళ్ళి ఓటేయండి. కోటి పనులున్నా ఓటు తర్వాతే, రాచకార్యాలెన్నున్నా ఓటేసి వచ్చాకే. అధికారిక సెలవు కాదు ఎన్నికల రోజు. అధికారం ఎవరికివ్వాలో, సెలవు ఏ పార్టీకి ప్రకటించాలో మనం తేల్చే రోజు. ఓ 5 నిమిషాలు వరుసలో నిలబడ్డానికి బద్దకిస్తే ఆ వచ్చే 5 ఏళ్ళు మొత్తంగా ప్రజాస్వామ్యమే వరుస వరుస దప్పుతుంది. ఎందుకు ఓటెయ్యాలి అని నోరు పారేసుకునే వాళ్ళంతా ఆ తర్వాత నోరు మూసుకొని బతకాల్సి వస్తుంది. మనం ఓటేయకపోయినా ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఓడిపోతాం. ఆ పరిస్థితి రాకూడదు. ఎవ్వరూ ఓటుకు దూరం కాకూడదు. ఏ ఒక్కరూ ప్రజాస్వామ్య స్ఫూర్తికి భారం అవ్వకూడదు. ఏ ఓటు వృధాగా మురిగిపోకూడదు. ఏ ఎడమ చేతి చూపుడు వేలు సిరా చుక్క లేకుండా చిన్నపోకూడదు. ఓటేయడం నీతికి నిజాయితీకి పీటేయడం. ఓటేయడం అవినీతికి అక్రమాలకు వేటేయడం.
ఓటు కరవాలమై అసమర్థుల్ని గద్దె దించుతుంది. ముత్యాల సరమై సమర్థుల మెడను అలంకరిస్తుంది. ఓటు రెండు వైపులా పదును తేలిన, రెండు వైపులా పదును తేలిన ఖడ్గం. మంచిని గెలిపిస్తుంది, వంచనను తుంచేస్తుంది. ఆయుధం సిద్ధం, మీదే ఆలస్యం. జరిగిన నష్టం చాలు, కలిగిన అరిష్టం చాలు, భరించిన కష్టం చాలు. బద్ధకాన్ని వదిలించుకుందాం, బాధ్యతగా వెళ్ళి ఓటేద్దాం. వదులుకోవద్దు, ఓటు మీకొక వరం. మౌనంగా ఉండొద్దు, ఓటు మీదైన స్వరం. ఓటు రాష్ట్రాన్ని, దేశాన్ని పాలించడానికి పాస్వర్డ్. సరైన వ్యక్తికే ఇవ్వాలి. ఎలక్షన్స్ ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ ఈవెంట్, తప్పక పాల్గొనాలి. ఓటు క్రికెట్నే తలదన్నే ఉత్కంఠ పోరు. ప్రేక్షకుడిగా మిగిలిపోక ఆటగాడిగా దుమ్ము దులపాలి, చెలరేగిపోవాలి. పోలింగ్ పర్సంటేజీని సెంచరీకి చేరువ, సెంచరీకి చేరువ చేసేయాలి. మంచిని గెలిపించే ప్రతి voter man of the match winner. స్వస్తి.